Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఒక వారం రోజుల క్రితం ప్రపంచ యోగా దినోత్సవం రోజున విశాఖపట్నంలో భారీ విన్యాసం నిర్వహించి రాష్ట్ర ప్రభుత్వం గిన్నిస్ రికార్డులో స్థానం సంపాదించామని చెప్పి సంకలు కొట్టుకుంది. అలాగే అదే రోజు ఇరవై రెండు వేల మందితో నూట ఎనిమిది సూర్య నమస్కారాలని నూట ఎనిమిది నిమిషాల్లో చేయించి మరో రికార్డు సృష్టించామని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. విదేశీయులేమో శాస్త్ర సాంకేతిక రంగాల్లోనూ పరిశోధనా రంగాల్లోనూ రికార్డులు సృష్టిస్తుంటే మనం మాత్రం యోగా దినోత్సవంలో ఎంతమందిని సమీకరించాం, సూర్య నమస్కారాలు ఎన్ని నిమిషాల్లో ఎన్ని చేయగలిగాం, కుంభమేళాకి ఎన్ని కోట్ల మంది హాజరయ్యారు, భగవద్గీతలోని శ్లోకాలన్నీ వచ్చిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని నిమిషాల్లో ఎన్ని శ్లోకాలను పఠించారు, ఈ రకమైన రికార్డులు సృష్టించడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. సమాజం ఒకవైపు శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుకు దూసుకుపోతుంటే మనం మాత్రం మన పాలకుల తీరు కారణంగా వెనక్కి నడుస్తున్నామేమో అని చెప్పి అనుమానం వస్తుంది. యోగా దినోత్సవం పేరు మీద మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన ఖర్చు మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్ల మధ్య ఉందని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యోగా దినోత్సవం రోజున సాధించిన రికార్డు కారణంగా మనకి ఏమి లబ్ధి కలుగుతుందో పాలకులు ప్రకటించాల్సిన అవసరం ఉంది. యోగాని ప్రమోట్ చేయడానికి, యోగా దినోత్సవాన్ని హైలైట్ చేయడానికి పత్రికా ప్రకటనల ద్వారా ప్రభుత్వం కోట్లు కుమ్మరించింది. పట్టణాలు, నగరాల్లో పెద్ద పెద్ద హోర్డింగులు కూడా కట్టారు. రాజకీయ నాయకులైతే వాళ్ళు ఏర్పాటు చేసిన బ్యానర్లకి లెక్కలేదు. మరి వీటన్నిటి ద్వారా నిజంగా ఈవేళ ఆంధ్రప్రదేశ్లో మనం ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరిచామా? ప్రకటనలో ఏం చెప్పారు? యోగాని ప్రమోట్ చేయడానికి ప్రభుత్వం ఇచ్చిన ప్రకటనల్లో, పత్రికా ప్రకటనలు కాకుండా టీవీ మాధ్యమాలకు ఇచ్చిన ప్రకటనలో, నేను తొంభై ఏళ్ళు బతకడానికి కారణం యోగానే, యోగా ద్వారా ఆత్మ సాక్షాత్కారం లభిస్తుంది, యోగా అంటే వ్యాయామమే, యోగా ద్వారా అన్ని వ్యాధుల్ని నయం చేయవచ్చు, ఈ రకమైన ప్రకటనల్ని టీవీల్లో చూసాం.
ఇది హాస్యాస్పదం. అసలు యోగాని ప్రతిపాదించింది ఎవరు? పతంజలి. యోగ దర్శనం అనే పేరు మీద పతంజలి ఒక గ్రంథాన్ని తీసుకొచ్చాడు. యోగాని పతంజలి ప్రతిపాదించడానికి కారణం ఏం చెప్పాడు? యోగా చిత్తవృత్తి నిరోధక అన్నాడు ఆయన. చిత్తవృత్తి నిరోధక అంటే ఆలోచనల్ని స్తంభింపజేయడమే యోగా అన్నాడు. ఆలోచనల్ని స్తంభింపజేయడం అంటే ఏమిటి? మనిషి మెదడుకి ఆలోచించే స్వభావం ఉంది స్వతహాగా. ఆ మెదడు పనితీరుని అడ్డగించేలాగా, పనితీరుని మందగింపజేసేలాగా ఆలోచనలను అడ్డుకోవడానికి యోగాని ప్రతిపాదించినట్టుగా పతంజలి చెప్పాడు. ఆయన ముఖ్య ఉద్దేశం ఏమిటి? యోగా ద్వారా మోక్షాన్ని సాధించవచ్చు అన్నది. యోగా ఆరోగ్యం కోసం ప్రతిపాదించానని పతంజలి చెప్పలే. ఇవాళ చాలామంది ప్రకటనల్లో ఏం చెబుతున్నారు? యోగా అంటే వ్యాయామమే అని చెబుతున్నారు. మరి జిమ్ముల్లో వ్యాయామం చేస్తున్నారు, దాన్ని యోగా అనొచ్చా? ప్లేగ్రౌండ్లో పిల్లలు ఆటలు ఆడుతున్నారు, తద్వారా వ్యాయామం జరుగుతుంది. ఈత కొడుతున్నారు, వ్యాయామం జరుగుతుంది, వాటిని యోగాలో భాగం అనొచ్చా? వీళ్ళెవరూ అందుకు అంగీకరించరు. ఎందుకంటే ఈవేళ ప్రచారంలో ఉన్న యోగా మతంతో ముడిపడి ఉంది. అది ఎవరు ఎన్ని విన్యాసాలు చేసినా కాదనలేని వాస్తవం. ఒక్కసారి యోగా గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే దాని లక్ష్యం ఏమిటో, దాన్ని ప్రతిపాదించిన వాళ్ళ లక్ష్యం కానీ దాన్ని ప్రచారం చేస్తున్న వాళ్ళ లక్ష్యం కానీ ఏమిటో అర్థమవుతుంది మనకి. యోగాలో చాలా రకాలు ఉన్నాయి. హఠయోగ, కర్మయోగ, భక్తి యోగ, జ్ఞానయోగ, ఇలా రకరకాల యోగాలు చెప్పారు. ఇలాంటిదే మరొకటి ధ్యానం అని కూడా ప్రచారంలో ఉంది. ధ్యానం అంటే మెడిటేషన్ చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది, యోగా చేస్తే సమస్త రోగాలు తగ్గుతాయని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. చిత్రం ఏమిటంటే నాస్తిక హేతువాద ఉద్యమాల్లో పనిచేసిన కొందరు నాయకులే ఒకవైపు యోగాని మెడిటేషన్ని వ్యతిరేకిస్తూ సుమారు వంద సంవత్సరాల వరకు బతికిన వాళ్ళు ఉన్నారు. ఎక్కడో ఒకటి అర కొంతమంది యోగా చేస్తున్న వాళ్ళు తొంభై సంవత్సరాలు బతికారు, తొంభై ఐదు సంవత్సరాలు బతికారు అని చెప్పి దానికి యోగానే కారణం అంటాం హాస్యాస్పదం.
విన్స్టన్ చర్చిల్ అని చెప్పి ఒక ఆయన ఇంగ్లాండ్కి పది సంవత్సరాల పాటు ప్రధానిగా పనిచేశాడు. ఆయన తొంభైవ పుట్టినరోజు వేడుక సందర్భంగా కొంతమంది మీరు ఇప్పటి వరకు ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏమిటని అడిగారట. చర్చిల్ హాస్యంగా, నేను చుట్ట కాలుస్తాను, అందుకే ఆరోగ్యంగా ఉన్నాను అన్నాడు. యోగాని కూడా ఈ రకంగానే చూడాలి. చుట్ట కాల్చే వాళ్ళందరూ చిన్న వయసులోనే చచ్చిపోరు. చుట్ట కాల్చే వాళ్ళు క్యాన్సర్ వస్తుందంటే అధిక శాతం మందికి వచ్చే అవకాశం ఉంటుంది. హేతువాద ఉద్యమంలో నాయకుడిగా ఉండి అనేక రచనలు చేసి మార్గదర్శకుడిగా ఉన్న రావిపూడి వెంకటాద్రి గారికి కూడా చుట్టకాల్చే అలవాటు ఉంది. ఆయన వంద సంవత్సరాల పైగా బతికాడు. వంద సంవత్సరాల పైగా బతకడం అంటే మామూలు విషయం కాదు ఈ రోజుల్లో. ఇంతకీ మన ప్రభుత్వం విశాఖపట్నంలో మూడు లక్షల మందికి పైగా జనాల్ని సమీకరించి యోగాసనాలతో ప్రదర్శన నిర్వహించి గిన్నిస్ బుక్ గిన్నిస్ బుక్లో రికార్డు సాధించామని చెప్పి ఘనంగా ప్రకటించింది. నిజంగా యోగం ద్వారా ఆరోగ్యం సాధ్యమైతే, జబ్బులు తగ్గడమే సాధ్యమైతే, ఏడాదికి ఓ రోజున అంటే ప్రపంచ యోగా దినోత్సవం రోజున యోగాసనాలు చేయడం ద్వారా మన ఆరోగ్యం మెరుగుపడుతుందా? యోగా ఆరోగ్యానికి దోహదపడుతుందని ప్రచారం చేసేవాళ్ళు నిత్యం యోగా చేయాలా, ఏడాదికి ఒకసారి చేస్తే సరిపోతుందా? దీని మీద కూడా పాలకులు వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ మూడు వందల కోట్ల రూపాయలు, మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక రికార్డు కోసం ఖర్చు పెట్టామంటే ఆ డబ్బుని వేరే రకంగా ఖర్చు పెట్టుంటే గిరిజన ప్రాంతాల్లో ఎంతమంది గిరిజనులకి డోలీల మీద మోత తప్పే రీతిలో వంతెనలు కట్టగలిగి ఉండేవాళ్ళం, రహదారులు వేయగలిగి ఉండేవాళ్ళం అని ఈ పాలకులు ఎప్పుడైనా ఆలోచించారు? ఈవేళ యోగా ద్వారానే కాదు, మెడిటేషన్ ద్వారా కూడా ఆరోగ్యం సాధ్యమని కొంతమంది చెబుతున్నారు. మెడిటేషన్ అంటే ధ్యానం అని చెబుతున్నారు. ధ్యానం అంటే ఏమిటంటే శ్వాస మీద ధ్యాస అంటున్నారు. శ్వాస మీద ధ్యాస అంటే ఏమిటి? మనం పీల్చే గాలి మీద ధ్యాస పెట్టడం. ప్రకృతి పరంగా మనకు ఒక ఏర్పాటు ఉంది. ఏమిటది? మన ప్రమేయం లేకుండానే అసంకల్పితంగానే మనం స్పృహలో ఉన్నా లేకున్నా గాలి పీలుస్తూనే ఉంటాం. అది సహజాతంగా జీవులన్నిటికీ వచ్చిన లక్షణం. మనం కావాలని గాలి పీల్చుకోం, అప్రయత్నంగా అది జరుగుతూనే ఉంటుంది. మరి శ్వాస మీద ధ్యాస పెట్టడం ఏమిటి?
శ్వాసమనే శ్వాసని మనం గనక బంధిస్తే మనకి ఆత్మ సాక్షాత్కారం అవుతుందని చెప్పేవాళ్ళు కొంతమంది. పురోహితులు మన ఇళ్లకు వచ్చి నిర్వహించే క్రతువుల్లో కూడా ప్రాణాయామం పేరు మీద శ్వాసను కంట్రోల్ చేసేటువంటి తంతులు నిర్వహిస్తారు. మనందరికీ తెలుసు, ఆచమనం పేరుతో ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని చెప్పి తమలపాకులతో నీళ్లు తాగిస్తారు. ఈ గోవిందాయ నమః, విష్ణాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషికేశాయ నమః, పద్మనాభాయ నమః అని చెప్పి ఇంత పొడుగు లిస్టు చెబితే ఓహో ఏదో ఘనంగా ఉందని మనం అనుకుంటాం. దాని తర్వాత ప్రాణాయామం పేరు మీద కూడా ఒక తంతు నిర్వహిస్తారు మన ఇళ్ళ దగ్గర. ఏమిటది? పురోహితుడు, నాయన నీ కుడి చేత్తో, నీ కుడి చేతి బొటన వేలుతో కుడివైపు ముక్కు రంధ్రాన్ని మూసుకో నాయన అంటాడు. మూసుకుంటాం మనం. ఎడం వైపు రంధ్రంతో గాలి పీల్చు నాయన అంటాడు, పీలుస్తాం. ఓం భూ, ఓం భోహ, ఓం సోహ, ఓం మహ, ఓం జనహ, ఓం తప, ఓం సత్యం అని చెప్పి మళ్ళీ ఆ తర్వాత ఏమంటాడు, నీ ఉంగరపు వేలుతో ఎడం వైపు ముక్కు రంధ్రాన్ని మూసి కుడివైపు రంధ్రంతో వదులు నాయన అంటాడు. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ సోమపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం అని చెప్పి మంత్రం చెబుతాడు. దీన్ని ప్రాణాయామం అంటారు. ఆచమనం, ప్రాణాయామం, సంకల్పం ప్రతి తంతులోనూ సాధారణంగా జరిగేది. ఏమిటిది? ఒక ముక్కు రంధ్రంతో గాలిని పీల్చడం, మరో ముక్కు రంధ్రంతో వదలడం. అంటే ఈ పీల్చిన గాలిని ఆయన మంత్రం చెప్పేంత వరకు కూడా లోపల బంధించాలి. దీన్నే కొంచెం దీర్ఘంగా లోపల మన శ్వాసను బంధించడాన్ని శ్వాస మీద ధ్యాస అని, ధ్యానం అని రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. ఈ ధ్యానంలో కూడా పలు రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కనీసం మనం కాస్త ఇంగిత జ్ఞానాన్ని అప్లై చేసి అంతర్జాలంలో వెరిఫై చేసినప్పటికీ కూడా ఇవన్నీ మతంతో ముడిపడి ఉన్నాయని, మోక్షంతో ముడిపడి ఉన్నాయని మనకు అర్థమవుతుంది. పైకి అబద్ధాలు చెప్పక్కర్లా, ఇవి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయని చెప్పి. ఆరోగ్యాన్ని మెరుగుపరచవే అయితే నిజంగా నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో మనం ప్రతిరోజు ఆచరించాల్సిన అవసరం ఉంటుంది. సంవత్సరానికి ఒక రోజు ఆచరించి అబ్బో మేము ఘనంగా యోగాన్ని ఆచరిస్తున్నాం, ధ్యానాన్ని ఆచరిస్తున్నాం అని చెప్పి ప్రకటించుకోవాల్సిన అవసరం లేదు. విచిత్రం ఏమిటంటే మొన్న యోగా దినోత్సవం రోజున పనికి ఆహార పథకంలో రోజువారీగా పనులు చేసుకునే కూలీలందరినీ కూడా మా ఊళ్ళో తప్పనిసరిగా హాజరవ్వాలని చెప్పి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి వాళ్ళందరినీ ఒక చోట పోజేసి వాళ్ళ చేత కూడా యోగాసనాలు చేయించారు.
పనికి ఆహార పథకంలో వెళ్ళే కూలీలకి యోగాసనాలు అవసరం ఉంటుందా? వాళ్ళు మనందరిలాగా కూటికి లోటు లేకుండా ఇంట్లో కూర్చుని హాయిగా బతుకుతున్న వాళ్ళు కాదు. నిత్యం కూలి పని చేసుకుంటే తప్ప వాళ్ళకి ఇంట్లో గడవదు. అందువల్లే పనికి ఆహార పథకంలోకి వస్తున్నారు. పనికి ఆహార పథకంలోకి వచ్చే కూలీలని కూడా యోగా పేరు మీద మనం వంచిస్తున్నామంటే ఏమైనా అర్థం ఉందా? కూటికి లేని వాళ్ళు యోగా గురించి ఆలోచించరు. వాళ్ళు నిత్యం కష్టపడి బతుకుతూ ఉంటారు. నిత్యం కష్టపడి బతికే వాళ్ళకి సహజంగానే రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. వ్యాయామం వాళ్ళు ఎక్కువగా చేసినట్టు అవుతుంది. మనకులాగా ఏడాదిలో ఒక రోజున వాళ్ళు యోగాని ఆచరించాల్సిన అవసరం లేదు. వాళ్ళని ఎలా ఫీడ్ చేయాలన్నది మా ఆలోచించడం మానేసి వాళ్ళని అందరినీ పోజేసి యోగా దినోత్సవం రోజున వాళ్ళ చేత కూడా విన్యాసాలు చేయించాలనేటువంటి భావన వికృత భావన. ఆ రోజున మా ఇంటి ముందు నుంచి సుమారు యాభై అరవై మంది వెళుతుంటే, ఆడవాళ్ళు వెళుతుంటే, ఏమిటి వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు, ఎక్కడైనా పేరంటం ఉందా, పండుగ ఉందా, ఉత్సవం ఉందా, పెళ్ళి ఉందా, ఏమిటని నాకు అనుమానం వచ్చింది. ఆ తర్వాత విచారిస్తే తెలిసింది, వాళ్ళందరినీ ఒక చోటకి సమీకరించారు పనికి ఆహార పథకం కూలీలని. వాళ్ళ చేత కూడా యోగా విన్యాసాలు చేయించారు, ఫోటోలు తీసుకున్నారు, ఆ ఫోటోలను పై వాళ్ళకి పంపించారు అని చెప్పి తెలుసు. ఇది దారుణం. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో స్కూళ్ళలో ఒక కొత్త కాన్సెప్ట్ని ప్రవేశపెట్టారు. దానికి ఏం పేరు పెట్టారు? ఆనంద వేదిక అని చెప్పి పేరు పెట్టారు. పిల్లల్లో జీవన నైపుణ్యాలు పెంచడానికి, సమాజం పట్ల అవగాహన కల్పించడానికి ఒక కొత్త కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఒక పీరియడ్ దీన్ని ప్రత్యేకంగా దీనికి కేటాయించాలి, పిల్లలకి నీతి కథలు చెప్పాలి అని చెప్పి ప్రపోజ్ చేశారు తొలి దినాలు. తర్వాత దాన్ని పాఠ్యాంశాల్లోకి తీసుకొచ్చి ధ్యానం పేరు మీద ఒక పాఠాన్నే ఏర్పాటు చేయడం జరిగింది. అందులో వాళ్ళు ఇచ్చిన వివరణ ఏమిటి? చైతన్యంలో ఉన్న బాహ్య ప్రపంచానికి చైతన్యం లేని అంతర్గత ప్రపంచానికి సంబంధం కలిగించడమే ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశము అని చెప్పి వాళ్ళు అందులో ఆ పాఠంలో రాయడం జరిగింది.
అంటే చైతన్యం ఉన్న బాహ్య ప్రపంచానికి చైతన్యంలోని మనలోని అంతర్గత ప్రపంచానికి సంబంధం కలపడం ధ్యానం అట. ఏమిటి దీని ఉద్దేశం? దీనివల్ల కలిగే మేలు ఏమిటి? అసలు ఆలోచనలకి కేంద్రం ఏమిటో మనకు తెలుసా? ఆలోచనలకి కేంద్రం మెదడు అని వేళ మనకు తెలుసు, కానీ మన పూర్వీకులకి తెలియదు. నిత్యం కదలికలో ఉన్న గుండెను తడివి చూసుకున్నప్పుడు వాళ్ళు మన ఆలోచనలకు కేంద్రం, మన ఆత్మ కేంద్రం గుండె అని చెప్పి భావించారు మన పూర్వీకులు. అందుకే ఈవేళకి కూడా మనం ఆత్మసాక్షిగా మనస్సాక్షిగా అని చెప్పడానికి ప్రయత్నం చేసినప్పుడు అనుకోకుండానే మన చేతులు మన పూర్వీకుల వారసత్వం కారణంగా గుండెల మీదకి పోతాయి. ఆలోచనల కేంద్రం గుండె కాదు, మెదడు. ఆ మెదడుకున్న ప్రత్యేక లక్షణం ఏమిటంటే మన శరీరంలో ఉన్న ఇరవై శాతం రక్తాన్ని, మనం పీల్చుకునే గాలిలో ఉన్న ఆక్సిజన్ని ఇరవై శాతాన్ని వాడుకోవడం మెదడుకున్న లక్షణం. కారణం ఏమిటి? అది చాలా పనులు నిర్వర్తించాలి కాబట్టి మన శరీరంలో ఉన్న రక్తాన్ని, ఆక్సిజన్ని కూడా ఇరవై శాతం వరకు మెదడే వాడుకుంటూ ఉంటుంది. అంటే మెదడుకి నిత్యము కూడా ఆక్సిజన్ సరఫరా జరుగుతూ ఉండాలి. ఆక్సిజన్ సరఫరా జరగకుండా మనం ఊపిరిని పీల్చి దాన్ని బిగబెట్టి కార్బన్ డైఆక్సైడ్ని బయటకు వదలకుండా మళ్ళీ ఆక్సిజన్ని పీల్చకుండా ధ్యానం పేరు మీదో, ప్రాణాయామం పేరు మీదో, శ్వాస మీద ధ్యాస పేరు మీదో ఊపిరిని బిగబెడితే మెదడుకి చేరాల్సినంత ఆక్సిజన్ చేరక చిత్తభ్రాంతులు కలుగుతాయి. చిత్తభ్రాంతులు కలిగినప్పుడు మనకేదో ఆత్మ సాక్షాత్కారం అయ్యిందనేటువంటి భ్రమల్లోకి పోతాం. మనం పుష్టిగా సుష్టిగా భోజనం చేస్తే, అంటే కడుపు నిండా అన్నం తింటే అది జీర్ణం కావడానికి ఒంట్లో ఉన్న రక్తంలో అధిక శాతం పొట్ట చుట్టూ చేరుతుంది. ఆ సమయంలో మెదడుకి ఇరవై శాతం రక్తం అందక, సరిపడినంత రక్తం అందని కారణంగా మెదడు కాస్త నిస్తేజంగా మారి మనకి మత్తు అనే భావన వస్తుంది. అందువల్లనే మనం సుష్టుగా తిన్నప్పుడు పడుకోవాలనేటువంటి భావనకు లోనవుతాం. అంటే మెదడుకి రక్త సరఫరా తగినంత లేకపోయినా, ఆక్సిజన్ సరఫరా తగినంత జరగకపోయినా మెదడు చిత్తవృత్తులకి లేదా మత్తుకి లేదా నిస్తేజ భావనకు లోను కావడం జరుగుతుంది. దాన్ని మనం దైవ సాక్షాత్కారం అనో ఆత్మ సాక్షాత్కారం అనో పేర్లు పెట్టి అబ్బే మనం ఈ రకంగా మోక్షాన్ని పొందవచ్చు అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడం అనేది ముమ్మాటికి అశాస్త్రీయం. రాజ్యాంగంలో మనం గొప్పగా రాసుకున్నాం ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏహెచ్లో ప్రజలందరూ పరిశీలనా దృక్పథాన్ని, శాస్త్రీయ వైఖరిని కలిగి ఉండాలి, సంస్కరణశీలత కలిగి ఉండాలి అని చెప్పి పాలకులు చేపట్టే ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా తద్విరుద్ధంగా జరుగుతున్నాయి. ప్రపంచం అంతా ఆధునికత వైపు అడుగులు వేస్తూ పోతుంటే మనం సనాతనం పేరు మీద వెనక్కి అడుగులు వేస్తూ సమాజాన్ని వెనక్కి తీసుకుపోతున్నామేమో పాలకులు ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్ the same time ఇలాంటి పాలకుల్ని ప్రజలు కూడా నిలదీయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.